Ramaiah tailor. నా పేరు రామయ్య అండి. ఈరోజు మన వీడియోలో అండి ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ని కటింగ్ చేసే విధానం మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి టేప్ ఎక్కడ కూడా యూజ్ చేయకుండా మీకు ఈ ఆది బ్లౌజ్ తోటి ఏ విధంగా కటింగ్ అనేది మీకు కటింగ్ నేను చేస్తానో మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలా కటింగ్ అనేది నేర్చుకున్నట్టయితే కుట్టడం అనేది మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ముందుగా మనం కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చే విధంగా నేర్చుకునే విధానం మీకు నేను కటింగ్ చేసే విధానం ఆది బ్లౌజ్ తోటి టేప్ ఎక్కడ కూడా యూజ్ చేయకుండా కటింగ్ చేసే విధానం ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. మనం చూసినట్టయితే ఈ ఎక్కడ కూడా టేప్ యూజ్ అనేది మనం చేయం. ఇప్పుడు మనం కటింగ్ చేసే విధానం చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే కటింగ్ చేసే విధానం మీకు చాలా ఈజీగా అర్థమైద్దండి. మీకు ఈజీగా కటింగ్ అయితే మీరు చేసుకోగలుగుతారండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తోటి కటింగ్ చేసే విధానం ఇప్పుడు మనం చూద్దామండి ఫ్రెండ్స్. చూసినట్టయితే ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది, ఆది బ్లౌజ్ ఉందండి. ఇప్పుడు మనం యొక్క బ్లౌజ్ పీస్ అండి ఇది. ఈ బ్లౌజ్ పీస్ని ఆది బ్లౌజ్ తోటి మన టేప్ ఎక్కడ కూడా యూజ్ చేయకుండా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, బ్యాక్ వచ్చేసి మీకు ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి స్కేల్ అయితే ఒకటి ఉండాల్సి ఉంటుందండి, ఎందుకంటే డ్రా చేసుకోవాలి కాబట్టి ఆ డ్రా చేసుకోవడానికి స్కేల్ అయితే మనకి అవసరం ఉంటుందండి. మీకు ఈ స్కేల్ అయితే ఒకటి ఉండాలండి. ఆ తర్వాత ఇప్పుడు ఈ సోలార్ భుజం ఇలా పట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పట్టేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా చూడండి ఈ విధంగా మీరు ఇలా మనకి ఎంత పొడుగున్నదో గట్టిగా గుంజండి ఫ్రెండ్స్. వీలైతే మీకు ఒకవేళ ఇది బ్లౌజ్ ముడతలు ఉందనుకోండి, ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకున్నట్టయితే ఈ ముడత అనేది ఎక్కడ లేకుండా ఉంటుందండి. నేనైతే ఐరన్ చేసింది నేను, ఎందుకంటే మామూలు బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఉన్నప్పుడు ముడతలు ఉంటుంది. అది మనం దాంతో కటింగ్ చేసినప్పుడు మీకు ముడతలు అనేది వస్తుంది కాబట్టి ఆ పొడుగైన తక్కువైనా కావచ్చు ఎక్కువైనా కావచ్చు. కాబట్టి అలా లేకుండా ఉండాలంటే మీరు ఒకసారి ఐరన్ చేసుకొని కటింగ్ చేసుకున్నట్టయితే ఆది బ్లౌజ్ని చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఈ సోలార్ భుజం కాడ పట్టుకొని ఏమాత్రం ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని పట్టుకోండి. ఒకవేళ ఎక్కువ పెట్టాల వాళ్ళు పొడుగు అనుకున్నప్పుడు కొంచెం జరుపుకోండి. ఈ విధంగా మనం మార్క్ చేసుకొని చూడండి ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కూడా మనం భుజం పైన ఇలా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఫ్రెండ్ చూడండి ఫ్రెండ్, ఇప్పుడు మనం మీరు ఈ విధంగా ఈ సెంటర్ ఫోల్డ్స్ని ఇలా నేను చూపించిన విధంగా మనం మీరు ఈ విధంగా పట్టుకోండి ఫ్రెండ్స్. చూసినట్టయితే ఇక్కడ రెండు సోలార్ భుజం ఉన్నది కదా, ఈ రెండు ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇలా గుంజండి. గుంజి ఇక్కడ ఒక చిన్న టక్స్ పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్. గుర్తు పెట్టుకున్నట్టయితే సెంటర్ పాయింట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ విధంగా నేను చూపించిన విధంగా ఇలా మీరు ఇలా పరిచేసుకోండి ఫ్రెండ్స్. ఇలా పరిచేసుకున్న తర్వాత మీకు ఈ నెక్కు ఏమన్నా తక్కువ ఎక్కువ అన్నారు అనుకోండి, అప్పుడు మనం కొంచెం జరుపుకోవాల్సి ఉంటుంది. నాకైతే ఈ నెక్కు ఎక్కువ తక్కువ నేను చెప్పలేదు, సేమ్ ఇది బ్లౌజ్ లెక్కనే కుట్టమని చెప్పారు కాబట్టి ఈ విధంగా మనం ఖర్చు కోసం మనం కుట్టిన తర్వాత మీరు ఖర్చు పోతుంది కాబట్టి ఈ విధంగా దానికోసం కొంచెం పైకి అనేది మార్క్ చేసుకోండి. ఈ విధంగా చూడండి, ఇలా ఇలా పట్టుకోండి. ఇలా పట్టేసుకొని ఏదైనా కూడా ఒక పావు ఇంచు మనం లోపలికి మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ మార్క్ చేసుకున్నట్టయితేనే మీరు కుట్టిన తర్వాత మీకు ఈ విధంగా వచ్చేస్తుందండి.
ఇలా మనం పట్టుకొని చూడండి ఈ విధంగా ఇక్కడ మనం చంక కింద ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. చూడండి ఇలా మార్క్ చేసుకోండి. ఈ సేమ్ ఆది బ్లౌజ్ ప్రకారంగానే కాబట్టి మనకు టేప్ ఎక్కడ కూడా ఈచ్ అనేది మనం చేయకుండా కటింగ్ అనేది మీకు నేను చూపిస్తానండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్ ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. నెక్ని మనం ఈ విధంగా డ్రా చేసుకోండి. ఈ ఆర్మోల్ కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. ఈ డ్రా చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్ ఈ విధంగా మనం షేప్ వచ్చే విధంగా నెక్ని ఇలా డ్రా చేసుకోండి. చూడండి ఫ్రెండ్ ఈ రౌండ్ షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలా. ఆ తర్వాత ఈ సోలార్ భుజం అనేది ఇలా పట్టుకోండి. చూడండి ఫ్రెండ్ ఈ సోలార్ భుజం పట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్ ఈ విధంగా మనకి కుట్టు ఏడుందో చూసుకోండి. మీరు ఈ కుట్టు అనేది చూసుకున్న తర్వాత ఈ చేయి ఎక్కడ ఉన్నది ఇక్కడ చూసుకొని ఈ విధంగా పట్టుకోండి. చూడండి ఫ్రెండ్ అలా పట్టేసుకొని ఖర్చు కోసం కూడా కొంచెం పావించి వదిలేసుకున్న తర్వాత ఇలా మార్క్ చేసుకోండి ఫ్రెండ్. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని మనం స్కేల్తో మనం ఆర్మోల్ని డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి లూజ్ ఎంత ఉన్నది అనేది ఒకసారి ఎలా తెలుస్తుంది మనకి అనేది ఇప్పుడు చూడాలండి. చూడండి ఫ్రెండ్ ఇలా పట్టుకోండి. చూడండి ఫ్రెండ్ ఇలా పట్టుకొని ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా పట్టుకున్న తర్వాత ఈ విధంగా పెట్టేసుకోండి. చూడండి ఫ్రెండ్ ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మీకు ఈ చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ దాటు కోసం కూడా ఒక ఇంచు అనేది తీసేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా పట్టుకున్న తర్వాత దాటు కోసం ఇంచు తీసేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం కుట్టిన తర్వాత దాటు కుట్టుకున్న తర్వాత సేమ్ వీడికి వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. తర్వాత ఈ స్కేల్తోని డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకోండి. ఈ డ్రా చేసుకున్న తర్వాత ఒక రెండు ఇంచులు కానీ ఇంచున్నర కానీ ఖర్చు లూజ్ అనేది మనం మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి. మీరు ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఆర్మోల్ కాడ చూడండి ఈ విధంగా ఇలా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఆర్మోల్ని ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. ఇలా మనం ఇలా ఇలా గుంజి పట్టుకోండి. చూడండి ఫ్రెండ్ ఈ గుంజి పట్టుకొని ఇలా కొలుచుకోవాలండి. కొలుచుకున్నట్టయితే ఎంతవరకు వచ్చింది చూడండి ఫ్రెండ్, కరెక్ట్గా వచ్చింది. ఆది బ్లౌజ్తోని మనం కటింగ్ చేసుకుంటాం కాబట్టి మీకు ఈజీగా అర్థమయ్యేలా నేను చూపిస్తానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు నెక్కుని ముందుగా స్టార్టింగ్ కట్ చేసుకోవాలండి. ఇలా నెక్కుని కట్ చేసుకున్న తర్వాత అంతా కూడా బ్యాక్ పార్ట్ని మనం ఈజీగా కటింగ్ చేసుకోవచ్చండి. తర్వాత చూడండి ఫ్రెండ్ నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా ఈజీగా మీకు ఎలాంటి ముడతలు రాకుండా మీకు ఎలాంటి డౌట్ అనేది లేకుండా ఈజీగా మీకు కటింగ్ చేసుకునే విధానం మీకు చాలా ఈజీగా టేప్ అనేది లేకుండా ఎక్కడ ఈజీ చేయకుండా కటింగ్ అనేది చేసుకునే విధానం అండి ఇది.
ఫ్రెండ్స్. ఇప్పుడు చూసినట్టయితే ఈ బ్యాక్ దాటు కుట్టుకోవడానికి సెంటర్ పాయింట్ ఇలా మనం మీరు ఫోల్డ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఫోల్డ్ చేసుకున్న తర్వాత చిన్న ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టుకుంటే ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే ఇలా ఒక మార్క్ కూడా చేసుకోవచ్చండి. ఈ దాటు ఎంత వేసుకోవాలా, మూడు ఇంచులు వేసుకోవాలండి. ఈ మూడు ఇంచులు అంటే రెండు ఇంచులు తగ్గాలి కాబట్టి మనం ఇటువైపు ఇంచు అటువైపు ఇంచు అనేది దాటు అనేది కుట్టుకోవాలండి. ఈ బ్యాక్ పార్ట్ని ఈజీగా మీకు అర్థమయ్యేలా నేను చూపించిందండి.